ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జూలై 2 నుంచి ఆషాఢ మాసం వస్తుంది. మరి ఆషాఢ మాసం అంటే పెళ్లిళ్ళు చేయకూడదని అంటారు. ఎందుకు చేయకూడదు? పూజలు వ్రతాలకు మంచిదని అంటారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం మనం. ఆషాఢ మాసంలో వివాహాలు, ఇతర శుభకార్యాలకు విరామం ఉంటుంది. శుభకార్యాలకు ఇది మంచిది కాదని, ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత ఉందని పండితులు చెబుతారు. ఆషాఢంలో ఎట్టి పరిస్థితుల్లో హిందువులు వివాహాలు జరిపించరు. అవసరమైతే 3-4 నెలలు వాయిదా వేస్తారు. కానీ ఈ మాసంలో మాత్రం భజంత్రీలు మోగించరు. అలాగే కొత్త కోడలు అత్తగారింట్లో ఉండకూడదనే ఆచారం కూడా ఉంది. ఈ సంప్రదాయం ప్రకారం ఆషాఢ మాసం పవిత్రమైంది కాదా? ఆషాఢ మాసంలో పెళ్లిళ్ళు ఎందుకు చేయరు? చేస్తే ఏమవుతుంది? మరి పూజలు వ్రతాలకు మంచిదైనప్పుడు వివాహాలకు ఎందుకు పనికిరాదు? అసలు దీని వెనుకున్న అసలు రహస్యాలు ఏంటి అనే sandehalu మనకు వస్తూ ఉంటే అదేంటో చూద్దాం. ఆషాఢ మాసాన్ని ఆది మాసం అడి అని పిలుస్తారు. ఇది తెలుగు పంచాంగం ప్రకారం 4వ నెల. హిందూ పండితుల ప్రకారం ఆషాఢ మాసం పవిత్రమైనది కాదు. ఇది ఆది అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. అంటే ఆది అంటే శక్తి అని అర్థం. కాబట్టి ఈ ఆషాఢ మాసం దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైనది. గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం ఆషాఢ మాసం జూన్ జూలై మధ్యలో వస్తుంది. ఆషాఢ మాసంలో వివాహాలే కాదు, గృహప్రవేశం, శంకుస్థాపన లాంటి శుభకార్యాలు నిర్వహించడం మంచిది కాదంటారు. కనీసం మంచి పనులు ప్రారంభించరు. శుభకార్యాలకు మంచిది కాదు. కానీ పవిత్రమైన పూజలు, వ్రతాలు, రథయాత్రలు, పల్లకి సేవ లాంటి వాటికి శుభప్రదమైనది. అందుకే ఈ నెలలో ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. పూజలు, పండుగలు, ప్రత్యేక సేవలతో ఆలయాలు కిటకిటలాడుతూ ఉంటాయి. అలాగే పండితులు పూజా కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు. దీనివల్ల వారికి వివాహ తంతుపు నిర్వహించడానికి సమయం ఉండదని, దీనివల్ల ఆషాఢ మాసంలో వివాహాలు నిర్వహించరాదనే వాదన కూడా ఉంది. ఉత్తరాయణ నుంచి దక్షిణాయన కథల ప్రకారం ఆషాఢమాస సమయంలో దేవుడు నిద్రలోకి వెళ్తాడట. దీనివల్ల పెళ్లి చేసుకున్న వాళ్లకు దేవుడి ఆశీస్సులు అందవనే నమ్మకంతో ఇలా ఆషాఢంలో పెళ్లిళ్లకు బ్రేక్ వేసినట్లు చెప్తారు. అలాగే దక్షిణాదిన ఆషాఢ మాసంలో రైతుల చేతిలో పంట ఉండదు, వ్యవసాయ పనులు మొదలవుతాయి. వివాహం చేయడానికి అవసరమైన డబ్బులు ఉండక ఇలా సంప్రదాయం పేరుతో ఆషాఢంలో పెళ్లి చేయకూడదు అనే నిబంధన తీసుకొచ్చారని మరికొందరు పండితుల వాదన. అలాగే పూర్వకాలంలో పెళ్లి అంటే ఖాళీ ప్రదేశంలో పెద్ద పెద్ద పందిళ్లు వేసి నిర్వహించేవాళ్ళు. ఆషాఢ మాసంలో వర్షాలు, గాలులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీటి వల్ల పెళ్లికి ఆటంకం ఏర్పడవచ్చు. అలాగే అతిథులకు వడ్డించే భోజనాలపై దుమ్ము ధూళి పడే అవకాశం ఉంటుంది. అంతేకాదు హోమాల వల్ల ప్రమాదాలకు అవకాశాలు ఉంటుంది. ఈ కారణాలతోనే ఆషాఢంలో పెళ్లి తంతు నిర్వహించకపోవడం మంచిదని పెద్దలు ఈ నిర్ణయానికి వచ్చి ఉంటారని ఒక వాదన. సో ఫ్రెండ్స్, ఏదేమైనప్పటికీ ఆషాఢ మాసంలో పెళ్లిళ్ళు చెయ్యరు. సో పూజలకు, వ్రతాలకు, ఇక మిగతా కార్యక్రమాలకు మంచిది అని ఏది ఎప్పుడైనా సరే వాదన ఏ రకంగా ఉన్నప్పటికీ పెద్దలు ఏదైనా అంటే మన పూర్వకాల పెద్దలు ఏదైనా కూడా ఒక విషయాన్ని బహిరంగపరచాలంటే దానికి ఒక ప్రధాన కారణం అని ఉంటుంది కాబట్టి అది ఆ విధంగా చేశారా అనుకోవచ్చు, లేదంటే ఒక హిందూ సంప్రదాయ ప్రకారం ఈ నెలలో అన్ని ఖర్చులు ఉంటాయని అనుకోవచ్చు, లేదంటే ఆషాఢ మాసం అన్నిటికీ అనువైనది కాదు అని కూడా అనుకోవచ్చు. సో ఏదైనప్పటికీ అందరికీ మేలుకరంగా ఉండాలని పండితులు ప్రయత్నిస్తుంటారు కాబట్టి సో ఈ వీడియోని మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు Durga Tvని ఎంకరేజ్ చేస్తూ వస్తున్న అంటే సబ్స్క్రైబ్ చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ చాలా చాలా నేను thanks చెప్పుకుంటున్నాను. అలాగే మీ కంటిన్యూ జర్నీని నాతో ఉంటారని తప్పకుండా ఆశిస్తూ మీ ఆశీస్సులు నాకు కూడా ఉండాలని కోరుకుంటూ thank you for watching.